అలర్ట్! మళ్లీ పెరిగిన బంగారం, వెండి ధరలు. హైదరాబాద్లో 10 గ్రాములు ఎంతుందంటే బంగారం ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరిగిన విషయం తెలిసిందే. నాన్ స్టాప్గా రికార్డు స్థాయిలో పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు 1,30,000 మార్కు దాటాయి. ఆ తర్వాత దాదాపు 10,000 వరకు తగ్గుముఖం పట్టాయి. అంతేకాకుండా ధరల్లో హెచ్చుతగ్గులు నమోదవుతూ ఉంటాయి. ఒక్కో రోజు బంగారం, వెండి ధర తగ్గితే మరికొన్ని రోజులు పెరుగుతూ వస్తాయి. బంగారం ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరిగిన విషయం తెలిసిందే. నాన్ స్టాప్గా రికార్డు స్థాయిలో పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు 1,30,000 మార్కు దాటాయి. ఆ తర్వాత దాదాపు 10,000 వరకు తగ్గుముఖం పట్టాయి. అంతేకాకుండా ధరల్లో హెచ్చుతగ్గులు నమోదవుతున్నాయి. ఒక్కో రోజు బంగారం, వెండి ధర తగ్గితే మరికొన్ని రోజులు పెరుగుతూ వస్తాయి. తాజాగా బంగారం, వెండి ధరలు పెరిగాయి. గురువారం 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 430 మేర పెరిగింది. పలు వెబ్సైట్ల ఆధారంగా గురువారం ఉదయం నమోదైన ధరల ప్రకారం దేశీయంగా బంగారం, వెండి రేట్లు ఈ కింది విధంగా ఉన్నాయి. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 430కి పెరిగి 1,21,910కి చేరింది. 22 క్యారెట్ల గోల్డ్ ధర 400 పెరిగి 1,11,750కి చేరుకుంది. కిలో వెండి ధర 1000 రూపాయలు పెరిగి 1,51,500గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,21,910. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,750. అలాగే కిలో వెండి ధర 1,64,000గా ఉంది. ఇక విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల గోల్డ్ ధర 1,21,910. అలాగే 22 క్యారెట్ల ధర 1,11,750గా ఉంది. కిలో వెండి ధర 1,64,000గా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల గోల్డ్ రేటు 1,22,060. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 1,11,900గా ఉంది. వెండి కిలో ధర 1,51,500గా ఉంది. ఇక ముంబైలో చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం ధర 1,21,910. అలాగే 22 క్యారెట్లకు 1,11,750గా ఉంది. వెండి కిలో ధర 1,51,500గా ఉంది. ఇక అలాగే చెన్నైలో 24 క్యారెట్లకు 1,22,730. అలాగే 22 క్యారెట్ల ధర 1,12,500గా ఉంది. వెండి కిలో ధర 1,64,000గా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల ధర 1,21,910. అలాగే 22 క్యారెట్ల ధర 1,11,750గా ఉంది. వెండి కిలో ధర 1,51,500గా ఉంది. కాగా బంగారం, వెండి ధరలు అన్ని నగరాల్లో ఒకే విధంగా ఉండవు. స్థానిక డిమాండ్, సరఫరా, అలాగే రాష్ట్ర పన్నులు తదితర అంశాల ప్రకారం మారుతూ ఉంటాయి.